శివలింగం కేవలం ఆరాధన కోసం కాదు, అది విశ్వశక్తి ధారల ప్రాతినిధ్యం చేస్తూ మానవ ఉనికికి మార్గదర్శిగా నిలుస్తుంది. రాగి, స్ఫటిక, పాదరస లింగాల వెనుక ఉన్న తత్వం పరిశోధనకు పూర్వీకులు దారిచూపారు. శివుడి సాకార ఆరాధనను లింగ రూపంలో నిర్వహించడం అనాది సంప్రదాయం. కొన్ని వేల ఏళ్ల నుంచి శివలింగాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వారికి మార్గదర్శిగా భావించి అనేక ఆధ్యాత్మిక ప్రక్రియలను, ధ్యాన పద్ధతులను మన పూర్వీకులు అభివృద్ధి చేశారు. వీటిని పరిశీలిస్తే శివలింగం ఆకారం వెనుక ఒక మార్మికత దాగి ఉందనే విషయం మనకు అర్థమవుతుంది. శివలింగ సమీపంలో ఓం నమఃశివాయ అనే మూల మంత్రాన్ని జపం చేస్తుంటే ఒక శక్తివలయం ఏర్పడుతుందని, తద్వారా ధ్యానం చేసే వ్యక్తి దృష్టికోణంలో మార్పు వస్తుందని శివపురాణం లాంటి ప్రాచీన గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. జ్యోతిర్లింగ దేవాలయాలలో ఉండే శివలింగాలకు అనేక ప్రత్యేకతలుంటాయి. ఇక్కడ బలమైన శక్తి వలయాలు ఏర్పడతాయని, వీటి వల్ల మానవులకు మేలు జరుగుతుందని పూర్వ గ్రంథకర్తలు పేర్కొన్నారు. ఇక మనకు రాగి శివలింగాలు కంబోడియా, థాయ్లాండ్, వియత్నాంలలో ఎక్కువ కనిపిస్తాయి. రాగి ద్వారా శక్తి ప్రసారం జరుగుతుందని మనకు తెలుసు. ఈ రాగి లింగాలను నీటిలో పెట్టినప్పుడు వాటి నుంచి కొంత శక్తి ప్రసారమవుతుంది. కుబ్జిక తంత్ర, రుద్రయమల తంత్ర గ్రంథాలలో ఈ రాగి లింగాల విశిష్టత గురించి వివరించారు. కొన్ని ప్రాంతాల్లో స్ఫటిక లింగాలు కూడా మనం చూస్తాం. అలాగే కొన్ని తంత్రశాస్త్రాలలో పాదరసంతో చేసిన శివలింగాల ప్రస్తావన కూడా ఉంది. ఈ శివలింగాలన్నీ ఈ విశ్వంలో నిబిడీకృతమై ఉన్న శక్తిని ఒక ధారలా చేసి వాటిని ఈ భౌతిక ప్రపంచంలోని వ్యక్తులతో అనుసంధానించడానికి సహకరిస్తాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి.